హాయ్ ఫ్రెండ్స్, ఒక గ్రద్ద ఒక చిన్న అమ్మాయిని ఎలా పెంచింది అనేది మీరెప్పుడైనా ఊహించగలరా? ప్రతి అమ్మాయి ఈ ప్రపంచానికి ఒక వరం. కానీ కొన్నిసార్లు ఆ వరం వస్తేనే కొందరికి శాపంలా అనిపిస్తుంది. ఒక ధనిక కుమ్మరి తండ్రి తన భార్యకు పుట్టిన పసికందును ఒక కుండలో పెట్టి నదిలో వదిలేయగా అది ఆ ముగ్గురు బ్రతుకులను మార్చివేసిన అద్భుతమైన ప్రయాణంగా మొదలైంది. ఆ చిన్న శిశువును ఒక గ్రద్ద తన గూటికి తీసుకెళ్లి సొంత కూతురిలా పెంచడం మొదలుపెట్టింది. పసిపాప పరిగెత్తే వయసు వచ్చేలోపు ఆ గ్రద్ద తల్లి తనకు దొరికిన మంచి ఆహారాన్ని, బట్టలను, రత్నాలను తెచ్చిపెడుతూ ఆమెను ఒక అందమైన యువతిగా తీర్చిదిద్దింది. కానీ ఈ కథ అంత తేలికైనది కాదు. ఏడుగురు సహభార్యల అసూయ, వ్యాపారి ప్రేమ, గ్రద్ద తల్లిని కోల్పోయిన బాధ, తిరిగి సొంత కుటుంబంలోకి చేరే ఆ తీపి క్షణం, ప్రతి ఒక్కటి మీ మనసును తాకుతాయి. ఈ కథలో ప్రతి దృశ్యం, ప్రతి మలుపు మీ మనసును తాకుతూ ఒక కొత్త దారిని చూపుతుంది. మరి ఈ అద్భుతమైన కథ చివరి వరకు పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మంచి స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక గ్రామంలో ఒక ధనిక కుమ్మరి నివసించేవాడు. అతనికి చాలా సంపద ఉంది. కానీ దానిని చూసుకోవడానికి అతనికి ఒక్క కొడుకు కూడా లేడు. అతని భార్య ఆడపిల్లలకు జన్మనిస్తూ ఉండేది మరియు అతను దీనితో విసిగిపోయాడు. ఆ రోజుల్లో కొడుకు కూతురు మధ్య తేడా ఉండేది. ఒక కుటుంబంలో కొడుకులు ఎక్కువగా ముఖ్యమైన వారుగా పరిగణించేవారు. ఈసారి కూడా కుమ్మరి భార్య తల్లి కాబోతోంది. ప్రసవ సమయం దగ్గర పడుతుండగా ఆమె ఆచారం ప్రకారం తన తల్లి ఇంటికి వెళ్లడానికి సిద్ధమైంది. ఈసారి కూడా కూతుర్ని తెస్తే నిన్ను ఒక వ్యాపారికి అమ్మేస్తాను అని భర్త అన్నాడు. భర్త మాటలు విని భార్య భయపడిపోయింది. కానీ ఈసారి కూడా ఆమెకు ఒక అందమైన అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయిని చూసి భయపడిపోయిన ఆమె ఎవరికీ తెలియకముందే తన గుండెను రాయి చేసుకుని అప్పుడే పుట్టిన ఆ శిశువును ఒక కుండలో వేసి దానిపై మూత పెట్టి నదిలో విడిచిపెట్టింది. ఆ కుండ నీటి అలలలో తేలాడింది. ఒక చాకలివాడు నదిలో బట్టలు ఉతుకుతున్నాడు. నీటి మధ్యలో ఒక కుండ తేలుతూ ఉండటం చూశాడు. చాకలివాడు తేలుతున్న ఆ కుండ దగ్గరికి వెళ్లి లోపల ఏముందో చూడాలని ఆసక్తితో కుండ మూత తెరిచాడు. అతను దానిని తెరిచి చూడగా లోపల ఒక నవజాత శిశువు నిద్రపోతూ కనిపించింది. అతని కళ్ళు ఆశ్చర్యంతో తెరుచుకున్నాయి. అతను తన చేతితో కుండని లాగుతూ నది ఒడ్డుకు తిరిగి వస్తుండగా అకస్మాత్తుగా ఆకాశంలో ఎగురుతున్న ఒక ఆడగ్రద్ద దానిపైకి దూసుకెళ్లి ఆడ శిశువును ఎత్తుకొని ఎగిరిపోయింది. చాకలివాడు చూస్తూనే ఉన్నాడు. ఆ గ్రద్ద ఆ పిల్లని రావి చెట్టు మీద ఉన్న తన గూటికి తీసుకెళ్ళింది. ఆ అందమైన చిన్న అమ్మాయిని చూడగానే గ్రద్దకు మమకారం మేల్కొంది. ఆ గ్రద్ద ఆమెను తినలేకపోయింది. ఆమెను తన సొంత కూతురిలా పెంచాలని నిర్ణయించుకుంది. అలా ప్రతిరోజు ఎక్కడైనా మంచి ఆహారం కనిపించినా గ్రద్ద దాన్ని తెచ్చి తన కూతురికి తినిపించేది. ఆ గ్రద్ద కూతురు క్రమంగా పెరగడం ప్రారంభించింది. ఎవరి ఇంట్లోనైనా మంచి బట్టలు ఉతికి బయట ఎండలో ఆరబెట్టినప్పుడు గ్రద్ద వాటిని ఎత్తుకెళ్లి తన కూతురికి తీసుకొచ్చేది. ఒకరోజు రాజు కూతురు నదిలో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఆమె తన ఆభరణాలను తీసివేసి ఒడ్డున ఉంచింది. అవకాశం చూసి ఆ గ్రద్ద వాటిని ఎత్తుకొని తన కూతురికి ధరించమని ఇచ్చింది. ఈ విధంగా దువ్వెన, సింధూరం, అద్దం, సుగంధ తైలం వంటి అమ్మాయికి కావలసిన వస్తువులు ఎక్కడ దొరికినా ఆమె వాటిని తీసుకుని తన కూతురుకి ఇచ్చేది. నెమ్మదిగా ఆ గ్రద్ద కూతురు రావి చెట్టు దగ్గర పెరిగి అందమైన యువతిగా మారింది. గ్రద్ద ఆమె గురించి ఆందోళన చెందడం ప్రారంభించింది. ఒకరోజు గ్రద్ద తన కూతురితో, నీవు ఇప్పుడు పెద్దదానివయ్యావు. నిన్ను వదిలి నేను రోజూ చాలా దూరంగా వెళ్తున్నాను. ఎవరైనా నీకు హాని చేస్తారేమోనని నేను భయపడుతున్నాను. ప్రతిక్షణం నేను ఆందోళన చెందుతున్నాను. ఇప్పటి నుండి నీకు ఏదైనా ఇబ్బంది వస్తే లేదా భయం అనిపిస్తే రావి చెట్టు ఆకులు ఊగుతున్నాయి, నా తల్లి గ్రద్ద నా ముందుకురా అని గట్టిగా పిలువు. నేను వెంటనే నీ దగ్గరకు ఎగురుతూ వచ్చేస్తాను అని చెబుతుంది. ఒకరోజు ఒక వ్యాపారి ఆ దారిలో వెళ్తున్నాడు. వేడి నుండి ఉపశమనం పొందడానికి అతను ఆ రావి చెట్టు నీడలో కూర్చున్నాడు. అకస్మాత్తుగా ఒక పొడవాటి జుట్టు అతని చేతిలో పడింది. అతను చుట్టూ చూసి పైకి చూశాడు. అతను అందమైన ఆ గ్రద్ద కూతురుని చూశాడు. ఆ సమయంలో ఆమె రావి చెట్టు పైన కూర్చుని జుట్టు దువ్వుకుంటుంది. ఆమె ఎప్పుడూ మానవుడిని చూడలేదు. వ్యాపారి ఆమెను ప్రశ్నలు అడగడం ప్రారంభించాడు. నీవు ఎవరు? నీవు ఒక అప్సరసవా లేక చెట్టుపైన నివసించే మంత్రగత్తెవా? నీవు మనిషివి అయితే చెట్టుకు ఎందుకు అతుక్కుపోయావు అని అంటాడు. ఆమె అతని మాటలు విని భయపడిపోయి తన తల్లి గ్రద్దను పిలవడం ప్రారంభించింది. కూతురి గొంతు వినగానే గ్రద్ద ఆ క్షణంలోనే అక్కడికి చేరుకొని, నా బంగారు తల్లి, ఎందుకు ఇంత ప్రేమగా పిలిచావు అని అడిగింది. కూతురు ఏమీ మాట్లాడకుండా కింద నిలబడి ఉన్న ఆ వ్యక్తి వైపు చూపించింది. ఆ అందమైన యువకుడిని చూసిన తల్లిగ్రద్ద తన కూతురిని అతనికి ఇచ్చి వివాహం చేస్తే తన ఆందోళనలు తొలగిపోతాయి అని అనుకుంటుంది. ఆమె వ్యాపారి దగ్గరికి వెళ్లి తన కూతురి గురించి అంతా చెప్పింది. వ్యాపారి, నేను ధనవంతుడిని, కానీ నాకు ఇప్పటికే 7 భార్యలు ఉన్నారు అని అన్నాడు. మీకు ఇందులో ఎలాంటి అభ్యంతరం లేకపోతే నేను మీ అందమైన కూతురిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఆమెను ఎంతో ఆనందంగా, ప్రేమగా చూసుకుంటాను. ఆమెకు ఎప్పటికీ బాధ కలిగించనని మీకు హామీ ఇస్తున్నాను అని అంటాడు. తల్లిగ్రద్ద కొంతసేపు ఆలోచించి తన కూతురిని ఒప్పించిన తరువాత ఆమెను చెట్టు కిందకు తీసుకొచ్చింది. ఆమె తన కూతురి చేతిని వ్యాపారికి అప్పగించింది. తల్లి నుండి విడిపోయిన బాధలో ఏడుస్తున్న తన కూతురితో, నీకు నా అవసరం వచ్చినప్పుడల్లా నన్ను గట్టిగా పిలువు, నేను ఆ క్షణంలో నీ దగ్గర ఉంటాను అని చెప్పింది. వ్యాపారి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లి ఎంతో ప్రేమగా, శ్రద్ధగా ఆమెతో జీవించడం ప్రారంభించాడు. అతని మొదటి భార్యలు దీనిని చూసి తట్టుకోలేకపోయారు మరియు అసూయతో ఆమెను ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు. ఒకరోజు 7 భార్యలు వచ్చి అందరికీ అన్నం వండమని ఆమెను అడిగారు. గ్రద్ద కూతురు కళ్ళ ముందు చీకటి కమ్ముకుంది. ఎందుకంటే వంట చేయడం గురించి ఆమెకి ఏమీ తెలియదు. ఆమె ఏమీ ఆలోచించలేకపోయింది. ఏడుస్తూ ఇంటి వెనుక ఉన్న అరటి మొక్కల మధ్య దాక్కుని తల్లిగ్రద్దను పిలవడం ప్రారంభించింది. ఆ గొంతు వినగానే తల్లిగ్రద్ద వెంటనే ఆమె ముందు ప్రత్యక్షమై, ప్రేమగా ఎందుకు పిలిచావు తల్లి అని అడిగింది. అమ్మా, నా ఏడుగురు అక్కలు కలిసి నన్ను ఒంటరిగా అందరికీ అన్నం వండమని అడిగారు. కానీ నాకేమీ తెలియదు. నేను వంట చేయకపోతే వారు నా భర్త ముందు నా గురించి తప్పుగా చెబుతారు మరియు నాకు హాని చేస్తారు అని అంది. తల్లిగ్రద్ద, అమ్మా భయపడకు, నేను చెప్పినట్లు చేయి. ఒక పాత్రలో నీళ్లు పోసి అందులో బియ్యం వేసి, మరో పాత్రలో నీళ్లు పోసి అందులో ఒక ఆకుకూర వేసి, రెండు పాత్రలపై మూత పెట్టి ఒక్కొక్క దాని అడుగున ఒక కర్ర పెట్టు. ఇంటి నుండి బయటకు వచ్చి కాసేపు కూర్చో. ఆ రెండు పాత్రలు అక్షయ పాత్రలుగా మారి అన్నం మరియు కూరలు వాటిలో సిద్ధంగా ఉంటాయి అని అంది. ఇలా చెప్పి గ్రద్ద ఎగిరిపోయింది. అప్పుడు ఆమె గ్రద్ద చెప్పినట్లు అలాగే చేసింది. వంట సిద్ధమైన తరువాత ఆమె తన అక్కలను అన్నం తినడానికి పిలిచింది. ఆ ఏడుగురు తమ ప్లేట్ల అడుగున రంధ్రం చేశారు. ఆమె అన్నం, కూరలు, రసం వడ్డించగానే ఆ రంధ్రం నుండి ఆహారం బయటకు రావడం ప్రారంభించింది. ఆమె మళ్లీ అన్నం తెచ్చి వడ్డించింది. కానీ అక్షయ పాత్రల వల్ల ఆహారం అయిపోలేదు. చివరికి ఆ ఏడుగురు సహభార్యలు ఓడిపోయారు. సిగ్గుతో మిగిలిపోయారు. ఒకరోజు ఏడుగురు సహభార్యలు కలిసి గ్రద్ద కూతురిని గోశాలను శుభ్రం చేయమని అడిగారు. ఆమెకు శుభ్రత అలవాటు లేదు. ఆమె ఎప్పుడూ ఇలాంటి పనులు చేయలేదు. ఆమె గోశాలలోని ఆవుల మధ్యకు వెళ్లి ఏడుస్తూ తల్లిగ్రద్దను పిలవడం ప్రారంభించింది. తల్లిగ్రద్ద ఎప్పటిలాగే కూతురు వద్దకు చేరుకొని, ప్రేమగా ఎందుకు పిలిచావు అని అడిగింది. కూతురు తన సమస్యను చెప్పింది. తల్లిగ్రద్ద చీపురు తీసుకుని గోశాలను ఒక చివర నుండి మరొక చివరి వరకు తుడువు, మొత్తం గోశాల శుభ్రంగా మారుతుంది అని చెప్పింది. ఇలా చెప్పి తల్లిగ్రద్ద ఎగిరిపోయింది. కూతురు తల్లి సూచనల మేరకు అలానే చేసింది. అలా గోశాల మొత్తం శుభ్రమైంది. గ్రద్ద కూతురు పనిని చూసి వ్యాపారి మరింత సంతోషించి ఆమెను మరింత ప్రేమించడం ప్రారంభించాడు. ఏడుగురు సహభార్యలు దూదిని ఉతికి నూలు తీసి బట్టలు నేయమని ఆమెను అడిగారు. కానీ గ్రద్ద కూతురికి ఇవేవీ తెలియవు. ఆమె చేతిలో దూది నూలు పట్టుకొని ఏడుస్తూ కూర్చుంది. ఈసారి తాను చిక్కుకున్నానని, వస్త్రం ఇవ్వలేకపోతే వ్యాపారి తనను ఏమి చేస్తాడో తెలియదని ఆమె భయపడింది. పండుగ రోజు దగ్గర పడుతోంది. గ్రద్ద కూతురు ఇంటి వెనుక ఉన్న అరటి తోటలో దాక్కుని తన తల్లిని పిలవడం ప్రారంభించింది. ఈసారి కూడా తల్లిగ్రద్ద ఒక పరిష్కారం చెప్పి, బాధపడకు, నేను బ్రతికి ఉన్నంత వరకు నీకేమీ జరగనివ్వను అని అంది. నాలుగు పొడవైన వెదురు ముక్కలను తెచ్చి ఒక్కొక్క దానిలో కొంత దూదిని నింపి వాటి నోటిని మూసివేయి. పండుగ రోజున నీ భర్త నీ నుండి వస్త్రం అడిగినప్పుడు ఈ ముక్కలను అతనికి ఇవ్వు అని చెప్పింది. ఇలా చెప్పి తల్లిగ్రద్ద ఎగిరిపోయింది. ఆ గ్రద్ద కూతురు తల్లి చెప్పినట్లుగానే చేసింది. అలా పండుగ రోజున ఏడుగురు సహభార్యలు భర్త పాదాలను తాకి నమస్కరించిన తరువాత ఒక్కొక్కరుగా అతనికి అందమైన బట్టలు ఇచ్చి భర్త ప్రేమ మరియు ఆశీర్వాదాలను పొందారు. గ్రద్ద కూతురు అతనికి 4 వెదురు ముక్కలను అందజేసింది. బట్టలకు బదులుగా ఆ ముక్కలను చూసి ఏడుగురు సహభార్యలు బిగ్గరగా నవ్వడం ప్రారంభించారు. వ్యాపారి కూడా కోపంగా, ఇదంతా ఏమిటి? నీవు నేసిన బట్టలు ఎక్కడా అని అడిగాడు. గ్రద్ద కూతురు మాట్లాడుతూ, వీటిని తెరిచి చూడండి అని మర్యాదగా అంది. వ్యాపారి వెదురు ముక్కలను తెరవగానే ఒకదానికంటే ఒకటి మెరుగైన అందమైన బట్టలు బయటకు వచ్చాయి. ఆ చక్కని నేతను చూసి అతను తన చిన్న భార్య పట్ల మరింత ఆకర్షితుడయ్యాడు. అతను అదే బట్టలు ధరించి పండుగను ఎంతో వైభవంగా జరుపుకున్నాడు. ఏడుగురు సహభార్యలు ఒక ఆడగ్రద్ద వచ్చి ఆమెకు అన్నీ నేర్పుతుందని తెలుసుకున్నారు. వారు రహస్యంగా ఆ పాటను నేర్చుకున్నారు మరియు ఒకరోజు మోసంతో గ్రద్దను పిలిచి కర్రతో కొట్టి చంపేశారు. గ్రద్ద కూతురికి దీని గురించి ఏమీ తెలియదు. ఇప్పుడు ఆమె తల్లి గ్రద్దను పిలిచినప్పుడల్లా ఆమె రాలేదు. ఇలా చాలాసార్లు జరిగినప్పుడు తన సహభార్యలు కలిసి తల్లి గ్రద్దను చంపారని ఆమెకు అర్థమైంది. ఆమె గదిలో కూర్చొని వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది. ఒకసారి వ్యాపారి వ్యాపారం కోసం పడవలో బయలుదేరాడు. వెళ్లేటప్పుడు అతను తన ఏడుగురు భార్యలకు గ్రద్ద కూతురిని జాగ్రత్తగా చూసుకోవాలని పదే పదే ఆదేశించాడు. భర్త ముందు వాళ్ళు మంచివాళ్లలా నటించారు. వ్యాపారి వెళ్లిన వెంటనే ఏడుగురు సహభార్యలు గ్రద్ద కూతురిని ఇంటి నుండి వెళ్లగొట్టాలని ప్లాన్ చేయడం ప్రారంభించారు. వారు ఆమెను ఒక వ్యాపారికి అమ్మేశారు. ఆ వ్యాపారి ఆమెను ఆకర్షించి అద్దం, దువ్వెన, సింధూరం మొదలైనవి కొనుక్కునే నెపంతో పడవలో కూర్చోబెట్టాడు. పథకం ప్రకారం ఆ వ్యాపారి ఆ అందమైన అమ్మాయిని పొందిన తరువాత తన పడవతో వెళ్లిపోయాడు. ఆమెను నది ఒడ్డున ఉన్న తన ఇంటికి తీసుకెళ్లి ఎండిన చేపలను కాపలాగా ఉండమని కోరాడు. ఒకరోజు చేపల దగ్గర కూర్చొని ఆ గ్రద్ద కూతురు తన తల్లిని గుర్తు చేసుకుంటూ, కుమ్మరి తల్లి నన్ను గ్రద్ద తల్లికి ఇచ్చింది. ఆ గ్రద్ద తల్లి నన్ను ఎత్తుకుంది. ఓ వ్యాపారితో నాకు వివాహం జరిగింది. అతని ఏడుగురు సహభార్యలు నన్ను ఇంకో వ్యాపారికి అమ్మేశారు. ఈ వ్యాపారి నన్ను ఎండిన చేపలను కాపలాగా ఉండమని అడిగాడు అంటూ ఒక పాట రూపంలో పాడటం ప్రారంభించింది. ఆ సమయంలో తన మొదటి భర్త పడవలో వస్తువులను ఎక్కించుకొని అదే నది ఒడ్డున ఇంటికి తిరిగి వస్తున్నాడు. అతను తన చిన్న భార్య గొంతును గుర్తించి వెంటనే పడవతో ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమె కథ విని అతను చాలా బాధపడ్డాడు. అతను ఆమెకు బాగా స్నానం చేయించి కొత్త దుస్తులు ధరింపచేశాడు. వ్యాపారి ఆమెను ఒక పెద్ద చెక్క పెట్టెలో ఉంచి ఊపిరి పీల్చుకోవడానికి 2 రంధ్రాలు చేశాడు. అతను గ్రద్ద కూతురిని ఆ పెట్టెలో ఉంచి ఇంటికి తీసుకువచ్చాడు. వ్యాపారి పడవలో వస్తువులతో వస్తుండగా ఏడుగురు సహభార్యలు చాలా సంతోషించి అతన్ని స్వాగతించడానికి దుస్తులు ధరించి బయటకు వచ్చారు. నా చిన్న భార్య గ్రద్ద కూతురు ఎక్కడా అని వారిని వ్యాపారి అడిగాడు. అప్పుడు వారు ఆమె తన తల్లి ఇంటికి వెళ్ళింది అని జవాబిచ్చారు. మీరు ఆమెకి ఏదో చెడు చేశారని నా హృదయం చెబుతోంది. ఎవరు నిజం చెబుతున్నారో, ఎవరు అబద్ధం చెబుతున్నారో త్వరలోనే తెలుస్తుంది అని వ్యాపారి అన్నాడు. అతను ఇంటి వెనుక ఒక లోతైన గొయ్యిని తవ్వి దానిపై మొనదేలిన కర్రలు, ముళ్ళు వేశాడు. అతను అస్సాం నుండి తెచ్చిన ఒక ప్రత్యేకమైన సన్నని బలమైన దారాన్ని ఒక చివరి నుండి మరొక చివరి వరకు కట్టి ఏడుగురు భార్యలను దానిపై నడవమని ఆదేశించాడు. ఈ దారం మీద నడుస్తూ గొయ్యిని దాటేవారు నిర్దోషిగా నిరూపించబడతారు అని అన్నాడు. ఒకరి తరువాత ఒకరు ఆరుగురు భార్యలు గొయ్యిలో పడి చనిపోయారు. ఏడవ భార్య నిజంగా అమాయకురాలు కాబట్టి ఆమె దారం మీద నడిచి గొయ్యిని దాటగలిగింది. ఆరుగురు భార్యలు గ్రద్ద కూతురిని అమ్మేశారు. ఆ సమయంలో ఏడవ భార్య వంటగదిలో అన్నం వండుతూ ఉంది. ఈ కుట్ర గురించి ఆమెకేమీ తెలియదు. వ్యాపారి గ్రద్ద కూతురిని చెక్కపెట్టె నుండి బయటకు తీసి ఇద్దరు భార్యలతో సంతోషకరమైన జీవితాన్ని గడపడం ప్రారంభించారు. ఆ ఆరుగురు భార్యలు తమ పనులకు శిక్ష అనుభవించారు. ఈ విధంగా ఆ గ్రద్ద కూతురు జీవితం బాగుపడింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.